ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక ఐదు విషయాల గురించి తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ విషయాలు అన్నమాట. చాలామంది మిత్రులు అడిగారు, క్యాలెండర్ని ఎక్కడ పెట్టుకోవాలి, ఏ దిక్కుని పెట్టాలి, అలాగే గోడ గడియారాన్ని అంతకుముందు వీడియోలో చెప్పారు ఎలాంటి గడియారాన్ని తీసుకోవాలి, దానివల్ల ఆ గడియారం ఉండే విధానం వల్ల ఎలాంటి ఫలితం కలుగుతుంది, ఇది రెండో విషయం. మూడో విషయం, తాంత్రిక ప్రయోగాలు చేయకుండా మాకు మేము కోరుకున్న కోరికలు నెరవేరడానికి ఏదైనా అవకాశం ఉందా, ఏదైనా ఉపాయం ఉందా, ఇది మూడవది. నాలుగోది ఏంటంటే, మేము చేస్తున్న పనుల్లో మా మనసు స్థిరంగా ఉండాలంటే మేము ఏం చేయాలి, అంటే మా ఫోకస్ ఎంత దాని మీద ఉండాలి, మేమేం చేయాలి. అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, విద్య కావచ్చు, ఏదైనా సరే చేస్తున్న పని స్థిరంగా మా ఫోకస్ ఉండాలంటే ఏం చేయాలి, వీటి గురించి చాలామంది అడగడం జరిగింది. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ కూడా ఇదే. చాలామంది అంటే మిత్రులు రెగ్యులర్గా అడుగుతూ ఉంటారు, నాకు మాత్రమే ఎందుకు కలిసి రావడం లేదు, నాకు ఎందుకు కలిసి రావడం లేదు, నేను అన్నీ చేస్తున్నాను కానీ నాకు ఏది అవ్వడం లేదు, నా పక్కన ఉన్న వాళ్ళకి, నా ఎదురుగా ఉన్న వాళ్ళకి, నా స్నేహితులకి అందరికీ అవుతుంది, నాకు ఎందుకు కావడం లేదు అని అడిగిన వారు ఉన్నారు. దీనికి కూడా ఈరోజు ఈ టాపిక్లో మాట్లాడుకుందాం. ప్రప్రథమంగా మనం మనం రెగ్యులర్గా జీవితంలో వాడే ముఖ్యమైన వస్తువు గోడ గడియారం. మన వాస్తు ప్రకారం గోడ గడియారాన్ని అంతకుముందు వీడియోలో కూడా ఏ దిక్కును పెట్టుకోవాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు మనం గోడ గడియారం ఎలా ఉండాలి, గోడ గడియారం అనేది వాస్తు చెప్తున్నది ఏంటంటే, నకారాత్మక శక్తిని లేకుండా మనకి పాజిటివ్గా పనిచేయాలి అంటే రౌండ్గా ఉన్న గోడ గడియారం కానీ, ఓవెల్ కోడిగుడ్డు ఆకారంలో గోడ గడియారాన్ని కానీ వాడాలి. స్క్వేర్గా ఉన్నది, దీర్ఘచతురస్రంగా ఉన్న వాటిని వాడకూడదు. దానివల్ల అంత శుభం కలగదు. అంటే నష్టం జరుగుతుందని కాదు, మనం అనుకునే దానికి ఏదైతే మన మన మానసిక ప్రేరణ ఉంటుందో ఆ ప్రేరణ అనేది అంత అనుకూలంగా ఉండదు. అలాగే గోడ గడియారం మనం అంతకుముందు వీడియోలో కూడా అద్దం గోడ గడియారం గురించి చెప్పినప్పుడు ఒక పాయింట్ చెప్పాం. ఏమనంటే, గోడ గడియారం మనం పెట్టుకున్నప్పుడు అంటే ఉదయం లేచినప్పుడు కానీ అది ఒక ఐదు నిమిషాలు ముందు కన్నా ముందు ఉండాలి కానీ వెనకకి ఉండకూడదు. ఎందుకంటే టైం పాస్ అయినా ఉండొచ్చు, మైనస్ ఉండకూడదు. బాగా గుర్తుంచుకోవాల్సింది, గోడ గడియారం లోపల దేవతా బొమ్మలు అంటే మామూలుగా మనం కొన్ని దేవతా బొమ్మలు ఉన్న గడియారాలు తీసుకుంటూ ఉంటాం. ఆ అలాంటి వాటిని వాడకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే మనం గోడ గడియారాన్ని పెట్టుకుంటాం, మనం చూసినప్పుడు భగవంతుని ధ్యానం చేస్తాం.
సమయానికి మనం ఒక్కొక్కసారి మన దృక్కోణం మారిపోతుంది. ఏదైనా అర్జెంట్ పని మీద వెళ్ళాలి, దేవుడి గదిలోకి వెళ్ళి నమస్కారం చేసుకుని వెళ్ళటం వేరు, గడియారం చూసి నమస్కారం చేసుకోవడం వేరు. కొంతమంది అలా కూడా చేసేవారు ఉంటారు. కాబట్టి అంత మంచి పద్ధతి కాదు. అలాగే దీంట్లో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, గోడ గడియారాన్ని మనం ఎప్పుడూ కూడా అంటే పాత వాటిని ఏదన్నా మనం కొత్తది మన గిఫ్ట్గా వచ్చింది, కొత్తది మనం పెట్టుకోవాలనుకుంటున్నాం, పెట్టుకోవాలనుకున్నప్పుడు పాతదాన్ని ఎవరికైనా గిఫ్ట్గా ఇచ్చేయండి. లేదు పని చేయడం లేదు గోడ గడియారం, ఏదైనా బ్యాటరీ ఆగిపోయింది, దాన్ని తీసేయాల్సి వచ్చింది, దాన్ని తీసి మీకు వాళ్ళకి లేకుండా తీసేసి పక్కన ఎక్కడైనా బాక్స్లో పెట్టి పెట్టుకోండి. లేదంటే ఎవరికైనా గిఫ్ట్గా ఇచ్చేయండి. అలా ఇవ్వటం వల్ల కూడా మీకు మీ టైం అనేది మంచిగా స్టార్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. ఇది కంపల్సరీగా గుర్తుంచుకోవాల్సిన విషయం. అలా రెండో పాయింట్ క్యాలెండర్. క్యాలెండర్ని ఏ దిక్కున పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలని చాలామంది అడిగారు. క్యాలెండర్ని ఎప్పుడు గుర్తుంచుకోండి, తూర్పు వైపు కానీ అలాగే ఉత్తరం వైపు క్యాలెండర్ పెట్టకూడదు. అలాగే కొంతమంది దర్వాజా పైన అంటే బెడ్రూమ్ దర్వాజా పైన పెడుతూ ఉంటారు, అలా కూడా పెట్టకూడదు. క్యాలెండర్ని పడమర కానీ దక్షిణ వైపు కానీ పెట్టుకోవాలి వాస్తురీత్యా. ఎందుకంటే క్యాలెండర్ని మనం చాలాసార్లు ఎలా ఉంటుందంటే ఇంపార్టెంట్ సమయాన్ని అలాగే మిగతా వాటిని చూస్తూ ఉంటాం. మన బెడ్రూమ్లో మన ఏదైతే తలుపు ఉంటుందో తలుపు పై భాగంలో పెడుతూ ఉంటారు చాలామంది, అలా పెట్టకూడదు. దానివల్ల మీకు నకారాత్మక శక్తి వస్తుంది. అలాగే కొంతమంది క్యాలెండర్తో పాటు దేవతా బొమ్మలు ఉంటాయి, పాత క్యాలెండర్లు కూడా అలా ఉంచుతారు. ఎప్పుడు గుర్తుంచుకోండి, పాత క్యాలెండర్ సంవత్సరం అయిపోయిన తర్వాత పాత క్యాలెండర్ తీసివేసి కొత్త క్యాలెండర్ మాత్రమే ఉంచుకోవాలి. కొంతమంది లక్ష్మీదేవి బొమ్మ ఉందండి, గణపతి బొమ్మ ఉందండి ఇలా అంటూ ఉంటారు. అవి బొమ్మలు. మనం పూజా గదిలో పూజ చేసే వాటికి, మనం మామూలు క్యాలెండర్గా పెట్టుకునే వాటికి చూసుకోవడానికి మాత్రమే అని గుర్తుంచుకోవాలి. ఇది అలా కాకుండా మనం పాతవి కూడా అలా ఉంచేయడం వల్ల నకారాత్మకత అంటే నెగిటివ్ ఎనర్జీ అనేది లాక్కోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం అన్నింటినీ తుడవం కదా, ప్రతిసారి మనం తీసి తుడము. బాగా గుర్తుంచుకోండి, ఎప్పుడూ కూడా వాల్ క్లాక్ ఏదైతే ఉంటుందో దాన్ని ఎప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి. బ్యాటరీ ఎప్పుడైనా ఆగింది అంటే ఎమ్మటే మార్చుతూ ఉండాలి. ఈ విషయాన్ని మర్చిపోకుండా చేయండి, ఖచ్చితంగా మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. అలాగే ఇప్పుడు మనం మూడో పాయింట్లోకి వద్దాం. మనం ఏమీ చేయకుండా, తాంత్రిక ప్రయోగాలు చేయకుండా, ఏమీ చేయకుండా ఫలితం రావాలి అంటే మనం ఆ ఫలితాన్ని పొందాలి. ఎలా పొందగలం? చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. మిత్రులారా, మీకు ఈ టాపిక్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో, పెట్టే ప్రతి పోస్ట్ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి.
మనం ఈ పాయింట్ ఏంటంటే అసలు ఏమీ చేయకుండా, అంటే తాంత్రిక ప్రయోగాలు ఇలాంటి ఏమి యంత్రాలు పెట్టుకోకుండా ఫలితం రావాలి అంటే ఏం చేయాలి? చాలా మంచి క్వశ్చన్ ఇది. ప్రతిరోజు తలస్నానం చేసి, మగవారు, ఆడవారు కాదు, ఆడవారు ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. మగవారు మాత్రం ప్రతిరోజు చల్లటి నీళ్ళతో తలస్నానం చేసి మన దగ్గరలో ఉన్న దేవాలయం, ఏ దేవాలయమైనా సరే దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకొని భగవంతుడికి పది నిమిషాల సేపు కూర్చొని మన మనసులో ఉన్న కోరికని ఆ మూల విరాటకి నివేదన చేయాలి. ఎవరితో మాట్లాడకూడదు, ఎవరితో మాట్లాడకుండా ఈ పని చేయాలి. ఇలా చేసినట్లయితే అసలు మీరు ఇంకేమి ప్రయోగాలు చేయాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు ప్రతిరోజు కనుక మీరు వెళ్ళగలిగి ఆ దేవాలయానికి వెళ్ళి, ఏ దేవాలయమైనా అది రాముడు, రామాలయము, కృష్ణాలయము, ఆంజనేయ స్వామి దేవాలయం, విఘ్నేశ్వర స్వామి, మీ ఊరిలో ఏ దేవాలయం ఉన్నా సరే ఎవరైనా సరే వెళ్ళవచ్చు. లేడీస్ నెలసరి టైంలో వెళ్లకుండా ఉండాలి. అలాగే ఎవరైనా మరణించి ఉన్నప్పుడు దేవాలయం, ధ్వజస్తంభాలు ఉన్న దేవాలయానికి వెళ్ళకూడదు. మరణించి కుటుంబ సభ్యులు మైలు ఉన్నప్పుడు వెళ్ళొద్దు. మిగతా సమయంలో మీరు ఏ పని చేయలేమండి అనుకునేవారు వెళ్ళి దేవాలయంలో ప్రదక్షిణ చేసి, ఆ దేవాలయంలో ప్రదక్షిణ చేసిన తర్వాత మూల విరాట్కి నమస్కారం చేసుకొని కోరికలు చెప్పుకొని ఆ దేవాలయ ప్రాంగణంలో కూర్చొని చక్కగా మీరు మనసులో ఉన్న నామాన్ని జపించి పది నిమిషాల సేపు ఎవరితో మాట్లాడకుండా చక్కగా చేయండి. ఈ ప్రయోగాలు ఇలాంటివి ఏవీ లేకుండా పనులు అవుతాయి. అలాగే చాలామంది అడుగుతూ ఉన్నారు, గురువుగారు మాకు మా మనసులో ఉన్న మాకు ఎందుకు మాకు అవడం లేదు, మిగతా వాళ్ళకి ఎందుకు అవుతున్నాయి? ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. మనం ఎదుటి వారి పాయింట్ ఆఫ్ వ్యూలో భగవంతుడి దగ్గరికి వెళ్ళి కూడా పక్ పక్కింటి సుబ్బయ్య, ఎదురింటి ఎల్లయ్య వీళ్ళకంటే నాకు బాగుండాలని కోరుకున్నప్పుడు మీరు ఎవరిని ప్రేరేపిస్తున్నారు? మీ ఆపోజిట్ వాళ్ళని బాగుండాలని కోరుకుంటారు, మీ గురించి మీరు అడగరు. అందుకనే ఎవరిని కూడా అంటే మీరు శత్రువులుగా భావించవద్దు. ఎవరిని ఎవరి మీద కూడా మీరు దేవాలయాలకు వెళ్ళినప్పుడు వారికంటే నేను బాగుండాలి అనే మానసిక స్థితి తీసేయండి. నేను బాగుండాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో నా కుటుంబం బాగుండాలి, నా ద్వారా సత్కర్మలు చేయాలి, నేను ఎప్పుడూ కూడా నీ నామం పట్ల నీ పట్ల నేను కృతజ్ఞత కలిగి ఉండాలి, నాకు ఈ అవసరం ఉంది అని చెప్పండి, తప్పులేదు. కానీ ఎదుటి వారి గురించి మాట్లాడటం మానేస్తే ఆటోమేటిక్గా మనకు మార్పు అనేది వస్తుంది. చాలామంది అడుగుతూ ఉంటారు, గురువు గారు మాకెందుకు ఈ కష్టాలు? మిత్రులారా గుర్తుంచుకోండి, మన పెద్దలు చెప్తూ ఉంటారు, ఎన్నో జన్మల పుణ్యఫలం మానవ జన్మ. మానవ జన్మ ఎన్నో జన్మల పుణ్యఫలం అంటే ఎంతో పుణ్యంతో మనం ఇక్కడికి వచ్చినప్పుడు మనం నేచర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా కొంత చేయాల్సింది ఉంటుంది. ఖచ్చితంగా అది చేసినప్పుడు మనకు ఖచ్చితంగా లాభం కలుగుతుంది. మరి ఎలా చెయ్యాలి గురువు గారు? మీరు బాగా గుర్తుంచుకోండి, మీ ఊరిలో మీ ఊరిలో దేవాలయాలు ఏ దేవాలయం ఉన్నా సరే ఇక్కడ మన ధర్మంలో ఏం చెప్పారంటే, దేవాలయం అంటే ఒక శక్తిని ఆ విగ్రహానికి ప్రతిష్ఠ చేసినప్పుడు అది ఆ శక్తి ఆ ప్రదేశంలో ఆ ప్రాంగణంలో ఉంటుంది. అక్కడ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మన మనసుని కేంద్రీకరించి మనం ఏది కోరుకుంటే ఒక పది నిమిషాలైనా సరే మనం చేయగలిగితే అవుతుంది. దేవాలయ దర్శనం, అలాగే దేవాలయ దర్శనం చేసుకున్న తర్వాత ఆ ప్రాంగణంలో కూర్చొని కాసేపు నామాన్ని స్మరించటం, అలాగే దేవాలయంలో సహాయం చేయటం అంటే సేవ చేయటం, దేవాలయ శుభ్రం చేయటం, ఇలాంటివి చేయటం వల్ల గ్రహస్థితులు ఎంత బాగోకపోయినా, కాలం ఎంత బాగోకపోయినా మీ జీవితాల్లో వందకు వంద పర్సెంట్ ఫలితం వస్తుంది. నేను పదే పదే చెప్తూ ఉంటాను వీడియోల్లో, మీ ఇష్టదైవాన్ని ఎప్పుడు ఖాళీ ఉన్నప్పుడల్లా మనసులో మననం చేస్తూ ఉండాలి. ఎందుకంటే జాతకాన్ని కూడా మార్చుకోగలిగే శక్తి నామానికి ఉంటుంది. ఎవరైతే దేవాలయాల్లో అంటే మేము బాగా ఎదగాలి, బాగా ఎదగాలి, మేము బాగా డబ్బు సంపాదించాలి, మేము సమాజంలో గొప్పగా ఉండాలనుకుంటారో వాళ్ళందరూ కూడా దేవాలయానికి సేవ చేయండి, దైవ దర్శనం చేసుకోండి, ప్రదక్షిణ చేయండి, రోజు చక్కగా తలకి స్నానం చేయండి, చల్లీటి స్నానం చేయండి. అంటే చల్లీటి స్నానం చేయడం వల్ల మనలో విపరీతమైన జ్ఞానం పెరుగుతుంది. చిత్రంగా అనిపించవచ్చు, ఆడవాళ్ళు అవసరం లేదు, ఆడవాళ్ళు వారానికి ఒకసారి చేస్తే సరిపోతుంది. ప్రకృతి వాళ్ళకి ఇచ్చిన వరం అది. అలాగే మగవారు తలస్నానం చేస్తూ, ఒకవేళ తలస్నానం చేస్తే పడదనుకునేవారు గోరువెచ్చని నీటితో స్నానం చేయండి. ఇలా చేసి మీరు దర్శనం చేసుకోండి. స్నానం చేసిన తర్వాత ఎవరితో మాట్లాడకుండా దేవాలయానికి వెళ్ళండి. ఖచ్చితంగా మీరు ఏదైతే అడుగుతారో అది మీకు వచ్చి తీరుతుంది. ప్రతిరోజు కూడా దేవుని నామాన్ని స్మరించండి. మీ ఇష్టదైవం కావచ్చు, మీకు ఏ దేవుడు ఇష్టమైతే ఆ మంత్రాన్ని, ప్రతి శబ్దం కూడా మంత్రమే. భయపడి మాకండి, ఏదో జరిగిపోతుందేమో, అలా అయిపోతుందేమో, ఎలా భయపడి మాకండి. ఎందుకంటే మనందరం కూడా ఎన్నో జన్మల పుణ్యబలంతో ఇక్కడికి వచ్చాం, సత్కర్మలు చేస్తామని వచ్చాం. కాబట్టి దేవాలయ సేవ చేసిన, అలాగే దేవాలయంలో మొక్కలు పెంచిన, దేవాలయ దర్శనం చేసుకున్నప్పుడు చక్కగా ఆ ప్రాంగణం మొత్తం శుభ్రం చేసిన, అలాగే మనకి చేతనైనప్పుడు దేవాలయానికి సంబంధించిన ఏదైనా వస్తువు, అలాగే ఏదైనా పాడైపోయినా బాగు చేపించిన, దాన ధర్మాలు మనం ఏదైతే చేస్తున్నామో, అంటే మనం మామూలుగా చేసి పెడుతుంటాం కదా, వాటికంటే కొన్ని వేల రెట్లు ఫలితం వస్తుంది. కలికాలంలో ఎవరైతే ఈ విధంగా చేస్తారో, మేము యంత్రాలు చేయలేమండి, మంత్రం చదవంటే మేము ఇలాంటి ఉపాయాలు చేయలేమనేవారు ప్రతిరోజు మీకు సమయం చిక్కినప్పుడల్లా ఉదయం సాయంత్రం దేవాలయ దర్శనం చేసుకోండి, దేవాలయానికి వెళ్ళండి, దైవ అంటే దేవుడికి సేవ చేయండి. ఖచ్చితంగా మార్పులు మీరు చూడగలుగుతారు. మనం ఎందుకంటే వాస్తు దేవాలయం ఆలయంలో ఎప్పుడూ కూడా ఒక శక్తిని ప్రతిష్ఠ చేసినప్పుడు ఆ శక్తి మనకి ఎప్పుడూ ప్రశాంతత ఇస్తూ ఉంటుంది. అలాగే దేవాలయానికి వెళ్ళడం వల్ల మంచి మిత్రులు, మంచి ఆలోచనలు, మనకి మానసికంగా మార్గం నిర్దేశం కూడా జరుగుతుంది. మనం ఎప్పుడైతే వీటిని వదిలేస్తామో, అంతగా పెద్దగా పట్టించుకోమో, అసలు ముందు బేసిక్ ఉండాలి కదా. ఒక స్థాయికి వెళ్ళాలంటే ముందు మన దృష్టికోణం అనేది నిలబడాలి కదా. అంటే భగవంతుడి పేరుతో దేవాలయానికి వెళ్ళడం వల్ల అర్థం ఏంటంటే మన మానసిక దృక్కోణం అనేది ఒక స్థిరంగా నిలబడుతుంది. ఏ పని చేయడానికైనా సరే మనం ప్రిపేర్ అవుతాం. కాబట్టి దేవాలయానికి వెళ్ళాలి. ఇలా మాకు బాగోలేదనుకునేవారు, మేము ఇది చేయలేము, ఈ చ మాకు ఎందుకు అవ్వడం లేదనేవారు ఈ పని చేయండి, ఖచ్చితంగా మీకు పని అవుతుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే దాన ధర్మాల బాండవ్యులు చాలామంది అపోహలు ఉంటాయి. మీరు పక్షులకు ఆహారంగా పెట్టండి, మొక్కలకు నీరు పోయండి, అలాగే పేదవారికి, బ్రాహ్మణులకి, చేచాచిన వారికి ఎవరికైనా సరే సహాయం చేయండి. అలాగే ప్రతి అమావాస్య తిథికి ఒక పేద బ్రాహ్మణుడికి మీ పెద్దల పేరుతో, మరణించిన వారి పేరుతో ఒక పూట భోజనానికి దానం చేయండి. మీరు నామాన్ని స్మరిస్తూ ఉంటే మిగతా ఏవి చేయకుండానే మీ జాతకాన్ని మీరు మార్చుకోవచ్చు. అంత తేలికైన మార్గం మన సనాతన ధర్మంలో ఇవన్నీ కూడా తేలికైన మార్గాలు ఉన్నాయి. తెలియక లేనిపోని అపోహలు కలిగించుకొని వాటిని మనకి ఒక నెగిటివ్గా ప్రొజెక్ట్ చేసినప్పుడు అవన్నీ మనకి అబద్ధాలు కనిపిస్తాయి. వాస్తవం ఏంటంటే చెక్ చేసుకోండి, ఒక నలభై రోజుల పాటు ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మార్పు అనేది మీరు చూస్తారు. ఓకే మిత్రులారా, మీ డౌట్లు, ఇలాంటి డౌట్లు నేను వారం వారం కనిపించడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మర్చిపోయిన మిత్రులారా, క్యాలెండర్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసిన క్యాలెండర్ని ఏం చేయాలి? మీరు మామూలుగా వాడుకోవచ్చు, లేకపోతే పేపర్లు వాడికి వేసేయచ్చు. దేవతా పటాలు ఉంటాయి కదండి, మరి వాటిని ఏం చేయాలి? క్యాలెండర్కి దేవతా పటం ఉంటుంది, వాటిని ఏం చేయాలి? మీరు వాటిని చక్కగా తీసుకువెళ్ళి ఎక్కడైనా పారే నీళ్ళలో వదిలేయండి. పేపరే కాబట్టి మామూలుగా కలిసిపోతుంది. అలాగే పాత గడియారాలు మరి ఎవరు కొనేవాళ్ళు లేరంటే స్క్రాప్ వాడికి తీసేయచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇలాంటి అనుమానాలు కూడా ఉంటాయి. అలాగే మనం నిత్య జీవితంలో అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, బట్టల గురించి, బొమ్మల గురించి, విగ్రహాల గురించి, ఏ పెట్టుకోవాలి ఏ పెట్టుకోకూడదు అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. మీరు వీడియోస్లోకి వెళ్ళండి, మీకు చాలా సమాధానం దొరుకుతాయి. ఓపికగా వెతకండి, ఎందుకంటే ఎంతోమంది మిత్రులు కాల్ చేస్తూ ఉన్నారు, వారికి సమాధానం చెప్పాలి, అలాగే మెయిల్స్కి రిప్లై ఇవ్వాలి. రోజుకు రెండు వేల నుంచి మూడు వేల మెయిల్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి నేను ప్రతి వాళ్ళకి రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అలాగే మీ అందు మీ అందరికీ అందుబాటులోకి నెంబర్ని పండగకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను, ఖచ్చితంగా ఇస్తాను. అపాయింట్మెంట్ తీసుకోండి, నాతో మాట్లాడే ప్రయత్నం చేయండి. ఓకే మిత్రులారా, వస్తువులు కూడా మీకు ముందు ముందులో ఖచ్చితంగా అందుబాటులో తీసుకొస్తాను. ఆ పరాదేవత అనుగ్రహం వల్ల మీరందరూ బాగుండాలి. అలాగే ఈ సంక్రాంతి నుంచి మీ అందరి జీవితాల్లో మంచి మార్పు రావాలని నేను ఆ శ్రీమన్నారాయణని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.